ఇక ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పోలింగ్ ఏర్పాట్లపై మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రేమ్ సాగర్ అందిస్తారు.
వ్యాప్తంగా మూడో విడత గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి పోలింగ్ మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్ కొనసాగుతుంది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా ఆయా మండల ఆఫీసులకు సంబంధించి మండల హెడ్ క్వార్టర్లో ఈ డిస్ట్రిబ్యూషన్ సంబంధించిన మెటీరియల్ని అది ఉన్నతాధికారులు పంపిణీ చేస్తున్నారు. ఈ మెటీరియల్తో సాయంత్రానికల్లా ఈ సిబ్బంది అంతా కూడా వారికి కేటాయించిన పోలింగ్ కేంద్రాలకి సాయంత్రం వరకు చేరుకుంటారు. ఆ తర్వాత రేపు ఉదయం 6 గంటలకల్లా అంతా సిద్ధం చేసుకుని 7 గంటల నుంచి కరెక్ట్గా పోలింగ్ ప్రారంభమవుతుంది. మధ్యాహ్నం 1 గంట వరకు పోలింగ్ ముగుస్తుంది. ఆ తర్వాత గంట లంచ్ బ్రేక్ తర్వాత 2 గంటల నుంచి పూర్తిగా కౌంటింగ్ అనేది ప్రారంభమవుతుంది. సో రెండు విడతలకు సంబంధించి మనం సమయాన్ని చూసాం. ఆ రెండు విడతల్లో కూడా కొంత ఆలస్యం జరిగిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. చాలామంది చలికి కొంతమంది నెమ్మదిగా పోలింగ్ స్టేషన్లోకి రావడం, ఆ తర్వాత క్యూ లైన్లో 1 గంట తర్వాత ఉన్న వాళ్ళందరికీ అవకాశం కల్పించడం వల్ల కొంత పోలింగ్ అనేది ఆలస్యమైంది. దానికి తోడు పోలింగ్తో పాటు సేమ్ డే కౌంటింగ్ కాబట్టి కౌంటింగ్ సంబంధించి కూడా కొంత ఆలస్యం జరిగిన పరిస్థితి ఉంది. చిన్న చిన్న గ్రామ పంచాయతీలే సాయంత్రం 7, 8 అయింది. మేజర్ గ్రామ పంచాయతీలకు సంబంధించి అర్ధరాత్రి 12, 1 గంట వరకు కూడా సమయం అయిన పరిస్థితి ఉంది. సో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా దాదాపు ఈరోజు ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి రేపు బోతు, గుడెత్నూరు, బజారత్నూరు, నెరడిగొండ, సొనాల, తలమడుగు మండలాల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. 151 సర్పంచ్ స్థానాలతో పాటు 1220 వార్డు మెంబర్లకు సంబంధించిన ఎన్నికలు రేపు ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నాయి. అటు సేమ్ కొమరంభీం జిల్లాకు సంబంధించి కాగజ్ నగర్, ఆసిఫాబాద్, రెబ్బెన, తిర్యాని మండలాల్లో ఎన్నికలు ఉన్నాయి. 108 సర్పంచ్ స్థానాలకి 938 వార్డు స్థానాలు ఎన్నికలు జరగబోతున్నాయి. ఇక మంచిర్యాల జిల్లాకు సంబంధించి భీమారం, చెన్నూరు, జైపూర్, కోటపల్లి, మందమర్రి మండలాల్లో ఎన్నికలు ఉన్నాయి. 102 సర్పంచ్ స్థానాలతో పాటు 868 వార్డు సభ్యులకు సంబంధించిన ఎన్నికలు రేపు జరగబోతున్నాయి. నిర్మల్ జిల్లాకు సంబంధించి బాసర, బైన్సా, కుబీర్, ముదోల్, తానూరు మండలాల్లో ఎన్నికలుండగా 113 సర్పంచ్ స్థానాలతో పాటు 1126 వార్డు సభ్యులకు సంబంధించిన ఎన్నికలు రేపు జరగబోతున్నాయి. సో ఇప్పటికే ఆల్మోస్ట్ చాలా వరకు వార్డు సభ్యులు అనేటివి యునానిమస్ అయ్యాయి. దాంతోపాటు సర్పంచులు కూడా చాలా వరకు యునానిమస్ అయిన పరిస్థితి మనం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా చూసాం. సో కొన్ని స్థానాల్లో రిజర్వేషన్ కారణంగా సర్పంచ్ సంబంధించిన ఎన్నికలు లేవు, కేవలం వార్డు మెంబర్లకు సంబంధించిన ఎన్నికలు మాత్రమే కొనసాగుతాయి. సో సిబ్బందికి సంబంధించి కొంత చలికి మాత్రం చాలా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా 5-6 డిగ్రీల టెంపరేచర్స్ నమోదవుతున్న పరిస్థితుల్లో ఇబ్బంది పడుతున్నారు. అటు నిర్మల్ జిల్లాలో కూడా రెండో విడతకు సంబంధించి సిబ్బంది కొంత ఆందోళన చేసిన పరిస్థితి. వారికి ఇచ్చే గౌరవ వేతనం ఏదైతే ఉందో దాంట్లో 500-500 రూపాయలు చొప్పున తక్కువగా ఇచ్చారని చెప్పేసి అర్ధరాత్రి వరకు కూడా సిబ్బంది అక్కడ గందరగోళం, ఎంపీడీఓతో వాగ్వాదానికి దిగిన పరిస్థితి ఉంది. సో కొన్ని చోట్ల ఈ ఎన్నికల సిబ్బందికి డబ్బులు కూడా తక్కువగా పంపిణీ చేస్తున్నారు. సో దాంట్లో కూడా గందరగోళమైన పరిస్థితి. చాలా చోట్ల రాత్రిపూట భోజనం దొరకట్లేదు ఇంటీరియర్ ప్లేస్లో. సో పోవడానికి రోడ్డు లేదు, వాగులు వంకలు దాటే పరిస్థితుల్లో కూడా కొంత ఏర్పాట్లు సరిగ్గా లేవన్నది ఒక రకమైన ఆరోపణలు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్నాయి. వాగులన్నీ కూడా దాటుతూ కొంత నెట్వర్క్ లేని రిమోట్ ఏరియాకి సంబంధించి కూడా కొంత ఇబ్బంది పడుతున్నారు ఎన్నికలకు సిబ్బంది అన్నది ఒక ఆరోపణ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా ఉంది. సో ఓవరాల్గా అన్ని ప్రధాన పార్టీలు మూడు, కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీకి సంబంధించి హోరాహోరీ ప్రచారం చేసే సిట్టింగ్ ఎమ్మెల్యేలతో పాటు ప్రముఖమైన నాయకులంతా కూడా ప్రచారం చేశారు. సో మొదటి విడత కొంత డిఫరెంట్, రెండో విడత కూడా డిఫరెంట్ రిజల్ట్ వచ్చింది. మూడో విడతకు సంబంధించి ట్రయాంగిల్ ఫైట్ ఉండబోతుంది అన్నది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ వర్సెస్గా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అవుతుంది. ఎందుకంటే మిశ్రమ ఫలితం ఉంటుంది. నలుగురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, నలుగురు బీజేపీ ఎమ్మెల్యేలు, ఇద్దరు బీఆర్ఎస్ సంబంధించిన ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి కొంత మిశ్రమ ఫలితాలు వచ్చే అవకాశం ఇక్కడ మనకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా కనిపిస్తుంది. స్వతంత్రులు కూడా చాలా హోరాహోరీగా ఈసారి చాలా పెద్ద మొత్తంలో గెలుపొందుతున్నారు. స్వతంత్రులు కూడా ఎక్కువ మంది గెలిచే అవకాశం కూడా ఉందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్న పరిస్థితి ఉంది. సో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా రేపటి పోలింగ్కి ఏర్పాట్లన్నీ కూడా పూర్తయ్యాయి. సో చిన్న చిన్న గ్రామ పంచాయతీలు మినహా మేజర్ గ్రామ పంచాయతీలు మాత్రమే అర్ధరాత్రి వరకు కౌంటింగ్ అనేది పూర్తయ్యే అవకాశం ఉంది. అధికారులు పూర్తి స్థాయి ఏర్పాట్లు చేశారు. సిబ్బంది సాయంత్రానికల్లా ఆయా పోలింగ్ కేంద్రాలకు చేరుకొని రేపు ఉదయం పోలింగ్ ప్రారంభించే విధంగా, దాంతోపాటు పోలింగ్ పర్సంటేజ్ కూడా పెంచే విధంగా కొంత ప్రయత్నాలు జరుగుతున్నాయి. మొదటి విడత 70 పైగా పోలింగ్ శాతం నమోదైతే, రెండో విడత 80-85 పైగా పోలింగ్ శాతం నమోదైంది. సో మూడో విడతలో కొంత 90% పైగా పోలింగ్ నమోదయ్యే విధంగా ఉమ్మడి జిల్లాలోని నలుగురు కలెక్టర్లు, కొంత ఎన్నికల అధికారులు కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. సో 90% చేరువలో పోలింగ్ జరిగింది కాబట్టి రెండో విడతలో, మూడో విడత 90% దాటాలన్న ఒక నిర్ణయం మేరకు పూర్తిగా ఇప్పటికే అవగాహన కానీ మిగతా అన్ని కూడా చేస్తారు. కొంత ఇన్వాలిడ్ ఓట్లు కూడా చెల్లని ఓట్లు ఎక్కువ పడకుండా కూడా చర్యలు తీసుకుంటారు. ముందుగానే పోలింగ్ స్లిప్ని ఫోల్డింగ్ చేసిన తర్వాత ఓటర్లకు ఇస్తున్నారు, అదేవిధంగా ఫోల్డ్ చేయాలని. సో ఇన్వాలిడ్ ఓట్ల పైన కూడా కొంత మూడో విడతలో కొంత జాగ్రత్తలు తీసుకుంటున్న పరిస్థితి. సో ఎక్కడ కూడా ఎలాంటి ఘటనలు జరగలేదు రెండో విడతలో. మూడో విడతలో కూడా ఎలాంటి ఘటనలు జరగకుండా శాంతి భద్రతల విషయంలో పోలీసులు గట్టి బందోబస్తును ఏర్పాటు చేసి ఎలాంటి చెదురుమదురు సంఘటనలు జరగకుండా ఏర్పాటు చేస్తున్నారు. సో విజయోత్సవ ర్యాలీకి అయితే ఇప్పటికైతే అనుమతి లేదని చెప్తున్నారు. ఇప్పటికే మొదటి రెండో విడతలో చాలా వరకు కేసులు నమోదయ్యాయి విజయోత్సవ ర్యాలీలకు సంబంధించి. సో మూడో విడతలో కూడా ఎలాంటి అనుమతి లేవు, టపాసులు పేల్చొద్దు, ర్యాలీలు నిర్వహించొద్దని పోలీసులు హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితుల్లో సో మూడో విడతకు సంబంధించి ఎన్నికలు నిర్వహించేందుకు అధికారులు అయితే రంగం సిద్ధం చేసుకున్నారు. కెమెరా పర్సన్ చందుతో ప్రేమ్ సాగర్, 10TV, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి.